హైయర్ ఎడ్యుకేషన్ చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం ఈ చిన్న విషయాల మీద మీరు జాగ్రత్తగా ఉండకపోతే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఫారిన్కి వెళ్ళాలి, ఎలా అయినా సరే ఫారిన్లో వీసా కానీ లేకపోతే జాబ్ కానీ ట్రై చేస్తున్న వాళ్ళు కూడా ఈ పర్టిక్యులర్ విషయాల మీద మీరు కొంతవరకు ఫోకస్ చేయకపోతే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక ప్రేమ, ఎమోషన్స్, భార్యాభర్తల సంబంధాలు, ఎఫ్ఐఆర్స్ వీటికి సంబంధించి కూడా కొంతవరకు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. కర్కాటక రాశి వారికి సంబంధించి శుక్రుడు మార్పు అనేది భాగ్యస్థానంలో జరుగుతుంది. మామూలుగా ఏంటంటే శుక్రుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి నెలకు ఒకసారి మారుతాడు. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే మీన రాశిలోకి వచ్చిన శుక్రుడు నాలుగు నెలల పాటు అదే రాశిలో ఉండబోతున్నాడు అనమాట. ఇలా నాలుగు నెలలు మీన రాశిలో ఉండడం, అక్కడ అక్కడ రాహు ఉండడం, ఖచ్చితంగా రాహువు శుక్రుల కలయిక అనేది ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎందుకంటే మన జీవితంలో శుక్రుడు పాత్ర ఏంటంటే ప్రేమ, సంబంధాలు, రిలేషన్స్. ఒక తల్లితో రిలేషన్ తప్ప మిగతా ఆడవాళ్లతో, అలాగే ఆడవాళ్ళకు మగవాళ్లతో ఉండే సున్నితమైన రిలేషన్స్, వాళ్ళ మీద ఉండే అట్రాక్షన్స్, వాళ్ళ మీద ఉండే ఇంట్రెస్ట్లు, ఒక వ్యక్తిని మన లైఫ్లో ఉంచుకుందామా పంపించేద్దామా, బ్రేకప్లు, ప్యాకప్లు అవన్నీ కూడా శుక్రుడి మీద ఆధారపడి ఉంటాయి. అలాంటి శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఇంకా బలంగా మారుతాడు. అంటే మీన రాశిలో ఉన్న శుక్రుడు చాలా బలంగా ఉంటాడు, రాహుతో కలవడం వల్ల ఇంకా బలంగా ఉంటాడు. ఇంకా బలంగా ఉన్నప్పుడు ఈ విషయాల్లో విపరీతమైన నలుగులాట అనేది ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఇది తొమ్మిదో స్థానంలో జరుగుతుంది. ముఖ్యంగా ఇది కర్కాటక లగ్నానికి వందకు వంద శాతం మ్యాచ్ అవుతుంది. కర్కాటక రాశి వారికి మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ మ్యాచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏది అయినప్పటికీ కూడా కర్కాటక రాశి వారికి ఈ దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు చదువుకునే వాళ్ళు ఉన్నారు, హైయర్ ఎడ్యుకేషను చేస్తున్న వాళ్ళు, వీళ్ళు ఎప్పుడో టెన్త్లోనో ఇంటర్లోనో డిగ్రీలోనో ఎక్కడో చోట ఒక రిలేషన్లో పడడం, ఆ రిలేషన్కి సంబంధించి వాళ్ళని కోల్పోతామనో లేకపోతే వాళ్ళు సరిగ్గా ఉండట్లేదనో ఈ విషయాల్లో బాగా డిస్టర్బ్ అవడం, ఈ ఎడ్యుకేషన్ అనేది బాగా ఇబ్బంది కలిగేలా ఉండడం, అంటే దీనికి న్యాయం చేయలేక దీనికి న్యాయం చేయలేక ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ శుక్రుడు వల్లే మీ ఇద్దరి మధ్య ఈ డిస్టర్బెన్స్లు వస్తున్నాయి. మీకు అనుమానాలు ఎక్కువ అవడం, అంటే వాళ్ళ ఫోన్లో ఎంగేజ్లు రావటాలు, చాటింగ్లు, అంటే మీరు ఎంత వాళ్ళ గురించి స్పై చేద్దాం అంటే ఎవరితో చాట్ చేస్తుంది, ఏ టైంలో మాట్లాడుతుంది, లేకపోతే ఏ టైంలో అబ్బాయి మాట్లాడుతున్నారు, ఏ ఫోటోలు అప్లోడ్ చేస్తున్నారు, ఇలాంటి దిక్కుమాలిన విషయాలను పక్కన పెట్టకపోతే స్టడీస్లో బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఒకటే కాదు, అప్రెంటిస్లు చేసేవాళ్ళు, లేకపోతే ఎక్కడైనా స్కాలర్లుగా చేసేవాళ్ళు, అంటే ఏంటంటే అప్పుడు దాకా ఉండి ఒక రెండేళ్ళు మూడేళ్ళు దూరంగా వెళ్ళి మీరు ఏదో సాధించాలని వెళ్ళి ఇక్కడ ఈ రిలేషన్ కూడా మీతో పాటు మనసులో ఎత్తుకెళ్ళి ఇక్కడ ఏదో జరిగిపోతుంది, ఇక్కడ మనకి దాని మీద ఎక్కువ శాతం, వందలో ఎనభై శాతం ఇక్కడ అసలు వెళ్ళిన పని మీద మాత్రం ఇరవై శాతం ఉండడం వలన వెళ్ళిన పని కూడా చాలా డిస్టర్బ్ అయ్యి అక్కడ కూడా మనశ్శాంతి లేకుండా అయ్యే అవకాశం ఎక్కువగా ఈ శుక్రుడు వల్ల జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎక్కువగా శుక్రుడు అనగానే ఏంటంటే మనం రోజు షేర్ మార్కెట్ చూస్తాం. షేర్ మార్కెట్ ఫలితాలను శుక్రుడు ఖచ్చితంగా ప్రభావితం చేస్తాడు. రాహుతో కలిసిన శుక్రుడు మీకు షేర్ మార్కెట్ ఫలితాలని ఈ ఫిబ్రవరి మార్చిలో బాగా ఇవ్వబోతున్నాడు. ఫిబ్రవరి పదిహేను వరకు కూడా, ఫిబ్రవరి నుంచి మార్చి పదిహేను వరకు కూడా చాలా చక్కగా షేర్ మార్కెట్ అనేది ఉంటుంది. అయితే మార్చి నుంచి మే వరకు కూడా షేర్ మార్కెట్లో చాలా వరకు మీరు అప్ అండ్ డౌన్స్ చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు షేర్ మార్కెట్ విషయాలు ఈ ఫిబ్రవరి నుంచి మార్చ్ ఫిఫ్టీన్త్ లోపు క్విట్ చేయడం మంచిదన్నమాట. ఆ తర్వాత ఏం చేయాలనేది వ్యక్తిగత జాతకంలో దశ అంతర్దశల బలాన్ని బట్టి చూడాలి. ఇప్పుడు మాత్రం ఈ నెల పదిహేను రోజులు మాత్రం ఆ విషయాలు చాలా చక్కగా ఉంటాయి. ఇక శుక్రుడు వల్ల ఈ నాలుగు నెలల కాలంలో, అంటే నాలుగు నెలల పాటు శుక్రుడు ఇక్కడే ఉంటాడు రాహుతో కలిసి భాగ్యస్థానంలో. కాబట్టి ఈ నాలుగు నెలల కాలంలో బ్యూటీ బిజినెస్లు చేసేవాళ్ళు, శుక్రుడు అంటే ఏంటంటే అందం, హెయిర్ ట్రీట్మెంట్లు, లేకపోతే ఆ బిజినెస్లు చేసేవాళ్ళు, లేకపోతే ఆ ట్రీట్మెంట్లు చేసుకున్నా ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ నాలుగు నెలలు చాలా చక్కగా ఉండిపోద్ది అనమాట. నెక్స్ట్ వివాహం, ఎవరైతే వివాహం చేసుకోవాలనుకున్నారో కర్కాటక రాశి వాళ్ళు రైట్ టైం అంటే ఏంటంటే మీరు ప్రేమించిన వాళ్ళకి ప్రపోజ్ చేయడానికి కానీ, ఒక సంబంధాన్ని కుదుర్చుకోవడానికి కానీ, వివాహానికి ముహూర్తం పెట్టి వివాహం చేసుకోవడానికి కానీ చాలా రైట్ టైం అండి. ముఖ్యంగా మగవాళ్ళకి చాలా చాలా రైట్ టైము, ఇంకా ఆలోచించక్కర్లేదు. ఈ టైంలో మీ లైఫ్లోకి వచ్చే అమ్మాయితో మీ లైఫ్ చాలా రొమాంటిక్గా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అందులో డౌట్ ఏం అక్కర్లేదు. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మార్చి పదిహేను తర్వాత వక్రిస్తాడో, వక్రించిన శుక్రుడు ఎక్కువగా ఇల్లీగల్ వ్యవహార వ్యవహారాలని కాదు, ఏది మనకు వయసు కన్నా పెద్దవాళ్ళనో, లేకపోతే చిన్నవాళ్ళనో, మన క్యాస్ట్ కాని వాళ్ళనో, లేకపోతే మన స్థాయి కాని వాళ్ళనో, ఇవన్నీ సమాజంలో ఎక్కువ కదా, దాన్ని నేను ఉన్నదే చెప్తున్నాను, లేని కాదు. ఇలాంటి వాటి వివాహాల్లో ఎక్కువగా ప్రేరేపణ చేయడం, అప్పుడు దాకా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా ఎదుటి వ్యక్తి వివాహం కుదిరేయడం, లేకపోతే ఎదుటి వ్యక్తి మనం దూరం అయిపోతున్నాడు సడన్గా లేచిపోయి పెళ్లి చేసుకోవడం, లేకపోతే ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకోవడం, ఎఫ్ఐఆర్లు పెట్టుకోవడం, ఇలాంటివి కూడా ఎక్కువగా కర్కాటక వారి జీవితంలో మార్చి ఏప్రిల్ మే నెలల్లో జరిగే అవకాశం ఉంటుంది. వీటి వల్ల కొంతవరకు కూడా ఈ బతుకు జట్కా బండి ఇలాంటి ప్రోగ్రాముల్లో జరిగినట్టుగా మీ లైఫ్లో కూడా ట్రాజడీస్, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు, మూడో వ్యక్తి ఇంటర్ఫీరియన్సు, మనం ప్రేమించిన వాళ్ళు వాళ్ళతో ఉంటున్నారేమో అనుమానాలు, మీరు పెచ్చెక్కి కొట్టుకోవడాలు, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇంకా ఫారిన్ విషయాలు, భాగ్యస్థానం అనగానే ఫారిన్ విషయాలు బాగా ప్రభావితం చేస్తుంది కాబట్టి ఫారిన్ వెళ్దాం, అక్కడ జాబుకి వెళ్దాం, లేకపోతే బిజినెస్కి వెళ్దాం, ఇలా ఏ కంట్రీ అయినా సరే వీటిలన్నిటికీ కూడా ఈ నాలుగు నెలల కాలం చాలా చక్కగా ఉంటుంది.
వాటికి సంబంధించి చక్కగా ఫిబ్రవరి పదిహేను నుంచి మీరు కనుక ఎక్కువ ఫోకస్ చేస్తే మీకు లాభంలో కూడా గురువు ఉన్నాడు కాబట్టి చాలా ఈజీగా అవి మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది, హ్యాపీగా ఉంటారు. ఈ మైండ్లో ఒకే దాని మీద ఒక పని మీద కాన్సన్ట్రేట్ చేసి పోరాటం చేసే వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా ఈ శుక్రుడు రాహు మాయలో పడిపోయి పని పని, రిలేషన్స్ రిలేషన్సే, ఇంట్లో భార్య భార్యే, ఉన్న వేరే వాళ్ళు వేరే వాళ్ళే, ఇలా ఇవన్నీ కూడా చిలకొట్లు కొట్టేద్దాం ఏదో చేద్దాం అనుకున్న వాళ్ళకి మాత్రం మనసంతా కూడా గందరగోళంగా పిచ్చి పిచ్చిగా, ఇక్కడ ఇది అంటారు కదా, ఇంట్లో ఉన్న అన్నము తినలేరు, బయట హోటల్లో బిర్యానీ తినలేరు అనమాట. ఏది కూడా రెండు ముద్దల కన్నా ఎక్కువ ఎక్కదు. ఏదో మీరు ఎక్స్పోజింగ్ అంటే ఎక్స్పోజ్ అవ్వడం, నాకు నేను ఏదో మెయింటైన్ చేస్తున్నాను రిలేషన్స్, ఇలా ఓవర్ యాక్షన్, మీకు మనశ్శాంతి లేకపోవడం తప్ప మీకు నిజంగా ఏ ఉపయోగం ఉండదు అనమాట. అలానే వదిలించుకుందామని ట్రై చేస్తే ఏది వదలాలి, ఎలా వదిలించుకోవాలో కూడా అర్థం కాదు. ఇక్కడ ఏంటంటే పొస్సునెస్ అనేది బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ కట్టుకున్న దాని మీద పొస్సునెస్ ఉండడం ఒక, బయట వ్యక్తుల మీద కూడా పొస్సునెస్ ఉండడం వల్ల అనేది మీరు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. అది పోద్దా అంటే పోదు, అది ఏదో పుట్టుకతో వచ్చింది ఈ రోజుల్లో కాబట్టి అది పోయే అవకాశం ఉండదు. ఇక ఆఖరిగా ఆఖరిగా విషయం ఏంటంటే భాగ్యస్థానం అంటే ఏంటంటే లక్ అనమాట. ఈ శుక్రుడు వల్ల ఎవరైతే కవిత్వం, సాహిత్యం, కళలు, movies, serials, short films, singing, dramas అంటే కళలకు సంబంధించి శుక్రుడు కళలు కాబట్టి, అలాగే ఆర్నమెంట్స్, ఈ బిజినెస్లు చేసే వాళ్ళందరికీ చాలా చక్కగా ఉండబోతుంది అనమాట. ఈ నాలుగు నెలల కాలంలో వీటికి సంబంధించిన ఎక్స్టెన్షన్ కానీ, లేకపోతే ఎక్కడన్నా అవి తక్కువకు వస్తాయి కొనుక్కుని తెచ్చి ఇక్కడ అమ్మొచ్చాను కానీ, లేకపోతే మూవీస్లో బాగా ట్రై చేద్దాం, బాగా ఏదో ఒక అవకాశం రాకపోద్దా దాని మీద ప్రాణం పెట్టి చూద్దాం అనుకున్న వాళ్ళందరికీ చాలా చక్కగా మంచి మంచి అవకాశం చాలా అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేటు, ప్రాపర్టీస్ అమ్మడానికి మంచి టైం అనమాట ఇది. ఎందుకంటే శుక్రుడు వల్ల ఏం మేలు జరుగుతుందంటే మనకి ఫ్రీ అయిపోతాం. అంటే ఏంటంటే ఇప్పుడు మనకు ఆ స్థలం అమ్మేస్తే ఖచ్చితంగా కొన్ని అప్పులు తీర్చేసి మిగతా డబ్బులతో మనం హ్యాపీగా ఉండొచ్చు. ఈ హ్యాపీ అనగానే శుక్రుడే అనమాట. మనం సుఖంగా ఉండొచ్చు, నచ్చినట్టు తినొచ్చు, నచ్చింది తినొచ్చు. అంటే శుక్రుడు ఏంటంటే నచ్చింది తినడం, నచ్చినట్టుగా ఉండడం, నచ్చిన సినిమాలు చూడడం, నచ్చిన వాళ్ళతో ఉండడం, ఓపెన్గా అనమాట. శుక్రుడు అంటేనే ఇల్లీగల్ రిలేషన్స్ ఇవే కాబట్టి రాహుతో కలిసిన శుక్రుడు ఇంకా ఎక్కువ అనమాట. కాబట్టి ఇలా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ ఒక దాని మీద పెట్టినప్పుడు ఈ రిలేషన్స్ విషయాలను కూడా కంట్రోల్ చేసుకోవాలి, పాజిటివ్నెస్ తగ్గించుకోవాలి. మన చేతుల్లో లేదు అనుకున్నప్పుడు ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుంటేనే లైఫ్ హ్యాపీగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం.
మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.